మధ్యప్రదేశ్లో ఇండోర్ అనే ప్రాంతంలో యాదవ్ భక్తి యాదవ్ అని ఉంది. ఆమె నైన్టీన్ ఫార్టీ ఎయిట్ లో జన్మించింది. అప్పటి నుంచి దాదాపుగా అరవై ఎనిమిది సంవత్సరాల పాటు ఆమె సేవ చేసింది. ఎటువంటి సేవ అంటే ఆమె గైనకాలజిస్ట్. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా దాదాపుగా డెబ్బై వేల మందికి కాన్పు చేసింది. అంతేకాదు, ఒక లక్ష యాభై వేల మందికి ఆపరేషన్ చేసి పురుడు పోసింది. ఆమె పద్మశ్రీ గ్రహీత. ఆమె ప్రభు- ప్రభుత్వం గుర్తించి పద్మశ్రీ అవార్డు ఇచ్చారు. ఆమె ఆపదలో ఉన్న వారికి అమ్మగా మారింది. ఆమెను అందరూ కూడా దీది అని పిలిచేవారు. ఆలోచించండి, అన్నా కదా? అంటే మనం సమాజానికి ఏదైనా సరే సేవ చేస్తే మన గుర్తింపు వస్తుంది.
నేను ఆర్టీసీలో బస్ కండక్టర్ పనిచేస్తూ, మరొక పక్క వ్యవసాయం చేస్తూ, ఇంటి దగ్గరగా పిల్లలను రప్పించి మోటివేషన్ చెప్తూ, వారి చేత చెప్పిస్తూ, యువకుల చేత చెప్పిస్తూ, MOHAN UVP foundation ప్రారంభించి వారికి గిఫ్ట్స్ ఇస్తూ, MOHAN UVP అనే యూట్యూబ్ ప్రారంభించి, నేను నా కొడుకు కొన్ని స్కూల్లోకి వెళ్ళి చెప్పిన మోటివేషన్స్, రీడింగ్ రైటింగ్ గురించి సంబంధించిన వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాం. మేము చేసే పని మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా సామాజిక సేవలో పాలు పంచుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న ఈ వీడియోను కనీసం ఐదు మందికి షేర్ చేయండి.